గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతున్నదో ఎన్నికల ప్రక్రియ ముగిసిన తదుపరి, I'm telling, ఎన్నికల ప్రక్రియ ముగిసిన తదుపరి నేను మాట్లాడే ప్రతి మాట ఎన్నికలకు పరిమితం కాదు. ఇక్కడ వాస్తవంగా ఒక నిర్మాణాత్మకంగా కార్యాచరణ అమలు చేయబడే విధంగా రైతాంగానికి ఏ విధంగా రుణమాఫీ తక్షణమే అమలు చేసి ఈ ఖరీఫ్ పంట నాటికి కొత్త రుణం కల్పింప చేయాలనే ఒక భావనతో 2 లక్షల రూపాయల వరకు ఏదైతుందో బై 15th of August నీకు ఎన్నికల్లో పేర్కొనడమే కాదు, దానికి నిర్మాణాత్మకంగా కార్యాచరణ రూపొందింప చేయబడే విధంగా కార్పొరేషన్ ఏర్పాటు చేసి బ్యాంకులకు రుణ సౌకర్యం పొంది 2 లక్షల రూపాయల వరకు పూర్తి స్థాయిలో రుణమాఫీ చేసి కొత్త రుణం ఇప్పించే విధంగా ముందుకు పోతుంటే, అట్లే బోనస్కు సంబంధించి కూడా మీరు ఆనాడు సన్న రకాలను ప్రోత్సహింప చేయబడే విధంగా కేసీఆర్ మాట్లాడింది. దీన్ని అసలు తెర మీద తీసుకొచ్చింది కేసీఆర్, తెర మీద పట్టుకొచ్చింది కేసీఆర్. కానీ ఎన్నడూ కూడా సన్న రకాలు సాగు చేస్తే ఏ విధమైన ప్రోత్సాహం రాయితీ ఇవ్వాలనే ఆలోచన చేయలేదు. వీళ్ళు పీడిఎస్ రైస్ ఏదైతున్నదో ప్రస్తుతం పంపిణీ చేయబడే రైసే అది వినియోగం చేయబడటం లేదు. లబ్ధిదారుడు ఏదైతుందో దాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకునే పరిస్థితి లేదు. అందరం గమనిస్తున్న వాస్తవంగా రీసైక్లింగ్ ఎట్లవుతుంది, రీసైక్లింగ్ అరికట్టబడాలి. పీడిఎస్ రైస్ రీసైక్లింగ్ అరికట్టబడాలి అని అంటే ప్రభుత్వం చే పంపిణీ చేయబడేటువంటి ఒక రైస్ ఏదైతే బియ్యం వినియోగదారుడు దాన్ని వినియోగించుకునే విధంగా ఉండాలి. వినియోగదారుడు వినియోగించుకునే విధంగా ఉండాలని చెప్పారంటే సాధారణంగా వాళ్ళు సన్న రకాలు వాడుతున్నారు. 90% of the consumer, 90% of the consumer సన్న రకాలు వాడుతున్నారు. రీసైక్లింగ్ కాకుండా వినియోగదారునికి పూర్తి స్థాయిలో వినియోగపడే విధంగా అది ఉండే విధంగా ఒకటి. రెండోది ఏదైతున్నదో రైతు కూడా సన్న రకాలను ప్రోత్సహింపజేయబడటానికి ఇవాళ మొదటి విడత ఫస్ట్ ఫేజ్ సన్న రకాలకి ఖరీఫ్ పంటకు ఏదైతుందో మేము 500 రూపాయల బోనస్ అమలు చేస్తామని చెప్పని ప్రభుత్వం ఆలోచించి దీక్ష అని చెప్పని నిరసన కార్యక్రమాలు చేపట్టడం ఒక విధంగా విడ్డూరంగా ఉండడమే కాకుండా దయ్యాలు వేదాలు వల్లించినట్టుంది. ఇదే కేసీఆర్ గారు ఆనాడు ముఖ్యమంత్రి ఉండగా వరేస్తే ఉరి, కేవలం సన్నబడ్లు మాత్రమే సాగు చేయాలి, లేకపోతే మేము ధాన్యం సేకరణ చెయ్యం, చెరువుల తూములు కూడా బంద్ పెట్టించారు, చెరువుల ఈ తూములు కూడా బంద్ పెట్టించారు. వాళ్ళు ఏదైతున్నదో అంటే వాస్తవంగా వరి ధాన్యం పెరుగుతున్నటువంటి ఉత్పత్తి వ్యయాలను పరిగణలోకి తీసుకుంటే కనీసం క్వింటల్ 3000 రూపాయలు ఉంటే కానీ గిట్టుబాటు కాదు వాస్తవంగా. ఇప్పుడు ఈ దశాబ్ద కాలంలో 2014 నుండి ఇప్పటి వరకు మీకు రసాయనిక ఎరువులు రెట్టింపైనాయి. ముఖ్యంగా సాగుకు సంబంధించి మన ట్రాక్టర్లపై ఆధారపడుతుంది సాగుకు సంబంధించి. డీజిల్ ఏదైతున్నదో ఆనాడు 50-55 రూపాయలు లీటర్ ఉంటే ఇవాళ 97-98 రూపాయలు. పెస్టిసైడ్ పురుగు మందు రెట్టింపై, కూలీ రెట్టింపై. మనం 2004లో ఏదైతుందో ఎప్పుడైతే యూపీఏ ప్రభుత్వం కేంద్రంలో అధికారానికి వచ్చిందో 450 రూపాయలు క్వింటల్. ఏ పరిస్థితుల్లో కూడా ఈ ప్రభుత్వం యొక్క ప్రాధాన్యత రైతు.
వ్యవసాయ రంగము ఈ దేశంలో ప్రధాన ఉత్పత్తి రంగం, ఉత్పాదక రంగం వ్యవసాయం. ఆ వ్యవసాయాన్ని ప్రోత్సహింపజేయబడే విధంగా రేపు దేవుని దగ్గర ఇండియా కూటమి ఏర్పడటంతో ఏదైతున్నదో మేము 3000 క్వింటల్ చేస్తే 3000 క్వింటల్ ఇస్తామని చెప్పంటున్నాం. వరి ధాన్యం 3000 క్వింటల్ కావాలి. రాష్ట్ర ప్రభుత్వం గల బోనస్ అనే అంశం ఎందుకు తెర మీదకి వస్తుంది? కేంద్ర ప్రభుత్వం మద్దతు ధర నిర్ణయంలో ఏదైతుందో స్వామినాథన్ కమిషన్ నివేదిక సూచనలను పరిగణన తీసుకోక మద్దతు ధర నిర్ణయింప చేయడంలో ఏదైతుందో రైతుకు పెట్టుబడి పెరిగి అది గిట్టుబాటు కాలేక పరిస్థితుల్లో రైతు అండగా నిలబడాలని చెప్పని ఈ బోనస్ తెర మీదకి వచ్చింది. గత ప్రభుత్వాలు ఏదైతే కేవలం మద్దతు ధర కల్పనకే కట్టుబడి ఉండే, గత ప్రభుత్వాలు ఏదైతుందో కేవలం మద్దతు ధర కల్పన వరకు మాత్రమే కట్టుబడి ఉండే, ఓన్లీ ఎంఎస్పి ప్రొక్యూర్మెంట్. ఎంఎస్పి ప్రొక్యూర్మెంట్కు అదనంగా అయిందో ఇచ్చే ఆలోచన అమలు చేయబోతుంది గవర్నమెంట్. ప్లస్ వినియోగదారుని కూడా ఏదైతుందో పీడిఎస్ రైసే పక్కదారి పట్టకుండా రీసైక్లింగ్ స్కోప్ లేకుండా సన్న రకం ఇచ్చే విధంగా ఏదైతున్నదో పూర్తి స్థాయిలో వినియోగింపజేయబడే విధంగా ఇవాళ ప్రోత్సహింప చేయాలని చెప్పని ఇమీడియట్గా ఈసారి 500 ఇస్తుంది. దయచేసి ప్రతిపక్షాలు ఉనికి కాపాడుకోవటానికి కొరకు కోల్పోయిన ఉనికి తిరిగి పొందే ప్రయత్నంలో భాగంగా మరి ఇటువంటి యొక్క
ఇంకోటి సార్, ఈ మీ నియోజకవర్గంలో మీ అభిమానుల్లో ఒక ఉత్కంఠ నెలకొంది.
చెప్పే
సర్వేలేమో బీజేపీ వైపు తెలుస్తున్నాయి, బీజేపీ వైపు చూపిస్తున్నాయి, మీరేమో కాంగ్రెస్ గెలుస్తుందన్నారు. అది ఏ విధంగా సాధ్యమవుతుంది అనేది ఒకటి. రెండోది, ఇప్పుడు టీఆర్
వాళ్ళకి సిలిండర్ సౌకర్యమే కానీ ఇవన్నీ నువ్వు నిన్నటి వరకు అమలు చేసిన కార్యక్రమాలకు అదనంగా చేస్తున్నావు. ఇవాళ ఈ బోనస్ కూడా ఏదైతుందో నువ్వు అసలు నీ ఆలోచన కూడా రాలేదు. నువ్వు రైతుకు బోనస్ కల్పింప చేయాలి, ప్రోత్సాహం ఇవ్వాలి అనే ఆలోచన కూడా నువ్వు చేయలేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అది అమలు చేసే విధంగా సంకల్పంతో ముందుకు పోతుంది. రుణమాఫీ కూడా నువ్వు 5 సంవత్సరాలు పూర్తి చేయలేదు. 90,000 పైబడ్డోడికి ఎవడి మాఫీ కాలేదే. 80,000 దాకా 90,000 పైబడ్డోడికి ఎవడి మాఫీ కాలేదు. నేను ఒక విక్టిమ్ అని చెప్పి అంటాను, నేను ఒక రైతుని ఒక విక్టిమ్ అని చెప్పి ఎవరు చెప్పుకోవాలి? ఈ ప్రభుత్వం ఏదైతే 100% 2 లక్షల వరకు రుణమాఫీ చేయబడే విధంగా ముందుకు పోతుంది.
వాస్తవంగా ధాన్యం సేకరణ ప్రొక్యూర్మెంట్ మీ గతంలో ఏదైతే ఉందో ప్రతి క్వింటల్కి 5 నుండి 10 కిలోలు ఓవర్లోడ్ తరువు, సంచికి 3 కిలోలు మినిమం కోసిన, 3 నుంచి 5 కిలోలు కోసి సంచికి 3 నుంచి 5 కిలోలు అదనపు తూకం. ప్రతి బ్యాగ్ 40 కిలోల సంచికి, 40 కిలోల సంచికి 3 నుండి 5 కిలోల దాకా అదనపు తూకం చేసింది. మళ్ళీ ఏ విధమైన అదనపు తూకం లేకుండా 600 గ్రాములు బ్యాగ్ వెయిట్ ఉంటే 1 కిలో పెడుతున్నాడు. ప్రొక్యూర్మెంట్ వాస్తవంగా ఏదైతుందో కొంత ఈ ప్రకృతి ఈ అంటే మేఘావృతం కావడంతో రైతులు ఆందోళన గురి చేస్తున్నారు, రైతులు ఆందోళన గురి చేస్తున్నారు. ప్రొక్యూర్మెంట్ గత సంవత్సరం ఇదే డేట్కు నేను చెప్తున్నానే 1,70,000 మెట్రిక్ టన్నులు సేకరించింది last year by this day 15th of May 1,70,000 procure చేసి లాస్ట్ ఇయర్. ఈసారి 2,70,000 ప్రొక్యూర్ చేసింది, 1 lakh అదనంగా చేసింది ఎక్స్ట్రా అయితే. ఇంత కమిట్మెంట్తో గవర్నమెంట్ పనిచేస్తుంటే నిన్నటి దాకా ఏదైతుందో ఎన్నికల్లో మొత్తం పార్టీని పట్టుకపోయి టీఆర్ఎస్ పార్టీని బీజేపీకి కుదోబెట్టిండ్రా. ఆ టీఆర్ఎస్ బీఆర్ఎస్ అదేందో తెలియదు నాకు, బీఆర్ఎస్ పట్టుకపోయి ఏం చేసిండ్రు, బీజేపీకి కుదోబెట్టిండ్రు. ఇప్పుడు దాన్ని ఇడిపించుకోవాలి కదా, రేపు మళ్ళీ స్థానిక సంస్థలు వస్తున్నాయి, స్థానిక సంస్థలు ఖాళీ ఆడియాలని చెప్పంటే ఈ కుదోబెట్ట పార్టీ ఇడిపించుకోవాలి కదా. ఈ కూదోబెట్ట పార్టీ ఇడిపించుకోవడానికి కోసము మేము ఏదో చేస్తున్నాం చెప్పని అనిపించుకుందామని చెప్పని రైతు దీక్ష నిరసన కార్యక్రమాలు నాకు ఆశ్చర్యం కలుగుతుంది అంటున్నాను. నువ్వు చేసిన పని మేము చేయకుండా మా తప్పు. ఏదైతే నువ్వు గత ప్రభుత్వ హయాంలో నువ్వు అమలు చేసింది మేము చేయలేకుంటే you can find fault with us. నువ్వు నిన్నటి దాకా అమలు చేసిన కార్యక్రమాలన్నీ అమలు చేసుకుంటూ అదనంగా చేస్తున్నావు. ఇవాళ మేము నిన్నటి వరకు నువ్వు అమలు చేసిన కార్యక్రమాలన్నీ అమలు చేస్తున్నావు. ఇవాళ మేము అమలు చేసే ఉచిత రవాణా కానీ, 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ నేను పోటీ చేసినా అంటే టఫ్ అని చేసిన ఎన్నిక ఏదైతుందో నిజామాబాద్ పార్లమెంట్ ఎన్నిక గతంలో భారతీయ జనతా పార్టీ ప్రాతినిధ్యం వహిస్తున్న స్థానం. గతంలో ఈ స్థానం భారతీయ జనతా పార్టీ ప్రాతినిధ్యం వహిస్తున్న స్థానం. నాకొకటే, నా జగిత్యాల, నాకు వాస్తవంగా ప్రజా జీవితం రాజకీయంగా జన్మనిచ్చింది జగిత్యాల. అటువంటి ప్రాంతానికి నేను సేవ చేయాలి అనేటువంటి ఒక తపనతోని నేను నిజామాబాద్ ఆప్ట్ చేసుకున్నాను. అటువంటి తపనతో నిజామాబాద్ ఆప్ట్ చేసుకున్నాను.
మా పార్టీ కూడా గైడెన్స్ ఇచ్చింది, ఎందుకు నువ్వు పద్మవ్యూహంలో చూస్తున్నావు అని చెప్పాను. నేను చెప్పిన, నేను పద్మవ్యూహంలో చూస్తున్నా అని చెప్పాను. నేను గెలిస్తే అర్జునుడిని అవుతా, పోతే అభిమన్యుడిని అవుతా. గెలిస్తే అర్జునుడిని అవుతా, పోతే అభిమన్యుడిని అవుతా.
అభిమన్యు.
ఎట్లయినా చరిత్ర పుటల్లో నిలిచిపోతా, ఎట్లయినా చరిత్ర పుటల్లో నిలిచిపోతా నేను. వాళ్ళు అప్పుడు అర్జున్ అభిమన్యు.
బీజేపీకి ఓట్లు వేయించింది అనేది బహిరంగ రహస్యం. దీని మీద ఓటర్లు ఎటువైపు మళ్ళీ మీరు భావిస్తారు?
ఇప్పుడు సర్వేలు బీజేపీ వైపు చూపెట్టి నేను ఎవరన్నారు?
చాలా మంది అంటారు, చాలా మంది అంటారు, నేనని కాదు, చాలా మంది అంటారు, చాలా మంది అంటారు.
నువ్వు అనుకుంటున్నావా? నువ్వు అనుకుంటున్నావు, నువ్వు అనుకుంటున్నావు. ఇంతవరకు ఏ సర్వే రిపోర్ట్ బయటకు రాలే. ఇంతవరకు అయితే ఏ సర్వే రిపోర్ట్ బయటకు రాలే. ఎవరికి వారు అంచనాలు వేసుకుంటుండ్రు. మైట్ బీజేపీ కూడా అంచనాలు వేసుకుంటుంటుంది, నేను కాదని అనా. బీజేపీ అంచనాలు వేసుకుంటుంటుంది, నేను కాదని అనా. ఏ సర్వే కూడా ఏదైతుందో పర్టికులర్ నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం సంబంధించి ఇది టఫ్ ఉన్నది. I can say it's tough. ఇదేదైతే పోటీ గట్టిగా ఉన్నది. ఇది ఎట్లా గట్టిగా అయింది? బీఆర్ఎస్ ఏదైతే ఉందో కాంగ్రెస్ను నిలువరింప చేయడానికి గెలవకూడదు చూడాలని ఒక కుట్రపూరితంగా బీజేపీకి సోల్డ్ అవుట్ కావడంతో, బీజేపీ సోల్డ్ అవుట్ కావడంతో దాంతో కొంత ఇబ్బంది ఎదుర్కొంటున్నాం, ఫ్యాక్ట్. కానీ తప్పకుండా గెలుస్తామని విశ్వాసం ఉన్నది. ఎన్ని కుట్రలు చేసినా voter is independent, voter is independent. ఎవడో చెప్పినంత మాత్రాన్ని ఏదైతే ఓటర్ మారుతాడని చెప్పి అనుకోడు వాళ్ళ భ్రమ. ఓటర్ దృష్టి లోపల ఏదైతున్నదో ఏ రాజకీయ పార్టీ ఓటేస్తే వాళ్ళ మేలు ఒలగూడుతుంది, ఏ అభ్యర్థి వాళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళ యొక్క సమస్యల పట్ల దృష్టి కేంద్రీకరిస్తాడు, ఆ విధంగా ఆలోచిస్తాడు. సో బీజేపీకి అసలు సిద్ధాంతం ఉన్నది, ఆర్థిక ప్రణాళిక ఉందా? ఏ రాజకీయ పార్టీ అయినా ఒక ఆర్థిక ప్రణాళిక ఉండాలి. కేవలం మత విద్వేషాలు రెచ్చగొట్టి ఏ విధంగా రాజకీయ లబ్ధి పొందే తాపత్రయం ప్రయత్నం తప్ప ఆర్థిక ప్రణాళిక అంటున్నా. ఇప్పుడు నేను చెప్పిన ఇన్ని చెప్పిన ఒకటి చెప్పిన బోనస్ ఇస్తుంది ఎక్కడన్నా? Let BJP come forward. వాళ్ళ పాలిత రాష్ట్రాలలో ఎక్కడైనా బోనస్ ఇచ్చే ఆలోచన చేస్తుందా? రాసుకో. బీజేపీ పాలిత రాష్ట్రాలు ఎక్కడ రుణమాఫీ చేస్తుందా? బీజేపీ పాలిత రాష్ట్రాలు ఎక్కడ ఉచిత విద్యుత్ ఇస్తుందా?
బీజేపీ పాలిత రాష్ట్రాల ఇక్కడ ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తుందా మహిళలకు? బీజేపీ పాలిత రాష్ట్రాలు ఇక్కడ 200 యూనిట్ గృహ విద్యుత్ ఇస్తుందా? బీజేపీ పాలిత రాష్ట్రాల ఇక్కడ 500 రూపాయల సిలిండర్ ఇస్తున్నదా? ఏ ప్రణాళిక ఉంది నీ దగ్గర? కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఒక నిర్మాణాత్మకంగా ఏదైతుందో, ఏ విధంగా ప్రధాన ఉత్పాదక రంగం గ్రామీణ ప్రాంతం వ్యవసాయం, గ్రామీణ ప్రాంతం వ్యవసాయానికి ప్రోత్సాహకంగా రైతాంగమే కానీ రైతు కూలీలు, మన్రేగా, మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఉన్నప్పటికీ కూడా, ఇంత ఎన్నికల ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా 1,00,000 మెట్రిక్ టన్నులు అదనంగా ప్రొక్యూర్మెంట్, ఇంకో లక్ష ఉంది, ఇంకో లక్ష ఉంది. మన జిల్లాలో ఏదైతుందో మొత్తం రైస్ మిల్లర్ల స్టోరేజ్ అంతా నిండిపోయింది. ఇక్కడ లేదు అని చెప్పనేది ఇక్కడ బిల్డింగ్ కెపాసిటీ తక్కువ ఉంది జగిత్యాల, ఇది అందరికీ తెలుసు. ఇవాళ పెద్దపల్లికి అలొకేషన్ తీసుకున్నాను నిన్న. నేను ఏదైతే పెద్దపల్లికి అలొకేషన్ తీసుకున్నా, మీకు 1 వీక్, ఈ 2 వీక్స్ లోపల అయితే మొత్తం ప్రొక్యూర్మెంట్ కంప్లీట్ అయ్యేటట్టు 2 వీక్స్లో. ఉదయం నేను కలెక్టర్ గారితో డిస్కస్ చేయడం జరిగింది. ఇవాళ రెవెన్యూ ఆఫీసర్స్ ఏదైతే ఉందో నిన్నటి వరకు ఎన్నికల విధుల నిర్వహణలో ఉన్నటువంటి ఒక రెవెన్యూ అధికారులు అందరూ ఇవాళ ఫ్రీ అయిపోయింది. నిన్నటి వరకు ఎన్నికల విధుల నిర్వహణలో ఉన్నటువంటి రెవెన్యూ యంత్రాంగం అంతా ఫ్రీ అయిపోయింది. ఆర్డీఓ గారితో సహా మొత్తం ఎంఆర్ఓలు అందరూ ఇక్కడికక్కడ ఏదైతున్నదో కల్లాల మీద, మొత్తం కల్లాల మీద ప్రొక్యూర్మెంట్ ఏదైతుందో ఇబ్బంది కాకుండా, ఎక్కడ ధాన్యం తడిసినా కానీ దాన్ని సేకరింపజేయబడే విధంగా, ఎక్కడ ధాన్యం తడిసినా కానీ సేకరింపజేయబడే విధంగా before end of the month, before end of the month total procurement పూర్తి అయ్యబడే విధంగా. అంటే అసలు అదర్ this నేను నిజామాబాద్ మొన్న ఎన్నికల్లో ప్రచారం తిరిగితే మచ్ బిఫోర్ 10 రోజుల ముందే కంప్లీట్ అయిపోయింది అక్కడ, 15 రోజుల ముందు. అక్కడ అడ్వాన్స్ వస్తాయి పంట. ఇక్కడ మన లేట్ ఉంది, మన క్రాప్ లేట్ ఉంది మన వాస్తవంగా చెప్పంటే. మీ మే చివరిలో ఏదైతుందో మొత్తం ప్రొక్యూర్మెంట్ పూర్తయింది. రైతులు ఏ విధమైన ఆందోళనకు గురి కాకుండా, అదనపు తూకం లేకుండా, అదనపు తూకం లేకుండా గవర్నమెంట్ ఏదైతున్నదో రైతుకు అండగా నిలబడే విధంగా కార్యాచరణ నిర్మాణాత్మకంగా రూపొందించుకొని ముందుకు పోతుంటే జీర్ణించుకోలేకుండా కూదోబెట్టి, బీజేపీ కూదోబెట్టబడి కనుమరుగైన పార్టీని ఇడిపించుకోవాలి. అందరికీ ఎరక, పాత్రికేయ సోదరులే గమనించిండ్రు. అలాయ్ బాలయ్ ఎట్లా చేసుకున్నారు. దీక్షలు చేసేవాడు నాకు ఆశ్చర్యం కలుగుతుందని చెప్పి అంటున్నాను. You must appreciate. Government is sticking to its commitment. Government is sticking to its commitment. ప్రభుత్వం నిర్మాణాత్మకంగా వ్యవహరించినప్పుడు ఏదైతుందో ప్రతిపక్షాలు కూడా బాధ్యతతో వ్యవహరించాలి. అంటే సాగునీరు అయితే చెప్పంటారు కదా, డెడ్ స్టోరేజ్కి వెళ్ళి వాటర్ ఇచ్చారు, డెడ్ స్టోరేజ్కి వెళ్ళి వాటర్ ఇచ్చారు. ఇది అందరికీ తెలుసు. ఈసారి ఎస్ఆర్ఎస్పి ఏదైతున్నదో మనకు మొన్నటి సెకండ్ విడత వర్షాలు లేక మొత్తం ఇబ్బంది ఉంటే కూడా డెడ్ స్టోరేజ్కి ఇడిపించినామని చెప్పి ఎవరు ఊహించలేదు. డెడ్ స్టోరేజ్కి ఇడిపించి పంటలు కాపాడుకున్నారు. అవునా?
వ్యవసాయం చేయాలి.
చేయరు. సన్న రకాలు సాగు చేయడమే ఖరీఫ్లో చేస్తారు. వేసంగి వచ్చే వరకు ఏదైతుందో దొడ్డు రకం ఎక్కువ వస్తుంది. ఖరీఫ్లో ఏదైతుందో సన్న రకం ఎక్కువ సాగు చేస్తారు. దాన్ని ప్రోత్సహించేయాలి, ప్రోత్సహింపచేయాలి. ప్రభుత్వం యొక్క ఆలోచనను మనం గ్రహించాలి. ప్రభుత్వం యొక్క ఆలోచన మనం గ్రహించాలి. అసలు నిన్నటి దాకా 500 ఇస్తున్నారని చెప్పని ఎవరు అనుకోలేదు అంటుండే. ఇది is it possible? అసలు ఇది అమలు సాధ్యమని అనుకుంటారు. నిజమా అబద్ధమే? ఏ రైతు కూడా ఏదైతుందో మేము ధాన్యం సాగు చేస్తే మాకు 500 రూపాయలు ప్రభుత్వం లభిస్తుందని చెప్పినటువంటి ఒక భావన, విశ్వాసం అని చెప్పి అంటుండే. దానికి కార్యరూపం ఇస్తున్నాడు, దానికి కార్యరూపం ఇస్తున్నాడు. మీరు కదా రుణమాఫీ ఏదైతుందో ఏకమొత్తం అని చెప్పని 5 సంవత్సరాలు విడతల వారీగా చేసింది కదా మీరు. మీరు గత ప్రభుత్వం ఏం చేసింది? అప్పు మాఫీ. ఏకమొత్తం చేయాల్సిన అప్పు మాఫీ ఏం చేసింది? విడతల వారీగా చేసింది. అది పూర్తి స్థాయి కాలేదు, పక్కన పెట్టు. 25% 25,000కు ఇంకో ఈ సంవత్సరం, నెక్స్ట్ సంవత్సరం 50,000, తర్వాత 75,000, తర్వాత 1,00,000 రూపాయలు ఇట్లా చేసుకొచ్చిందా లేదా విడతల వారీగా?
ఇవాళ ఏదైతుందో రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో వాస్తవం ఎన్నికల ప్రణాళికలు పేర్కొనడం అనేది కాకుండా రైతుకు అండగా నిలబడే విధంగా ప్రధానంగా గమనించాల్సిన మూడు అంశాలు ఇక్కడ. ఒకటి, రైతు భరోసా అమలు చేసింది. రైతు భరోసా కూడా ప్రభుత్వం చేతులు తీసింది. ఏడికెళ్ళి ఇస్తారు, ఎట్లు ఇస్తారు? రైతు భరోసా మొత్తం 100% ఇచ్చేసింది, 100% ఇచ్చేసింది. ఒక అంశం అయిపోయిందా? రుణమాఫీ 100% చేయబోతున్నది, 100% చేయబోతున్నది. మూడవది, ఈ బోనస్ అసలు వాస్తవంగా కూడా చెప్పంటున్నా, రైతు కూడా నిజంగానే గవర్నమెంట్ దగ్గర ఇంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ఏదైతున్నదో మాకు అండగా నిలబడుతుంది. ఇవాళ రైతు రుణమాఫీ చేస్తుంది, అప్పు తెచ్చైనా చేస్తుంది, ప్రభుత్వం అప్పు తెచ్చైనా చేస్తుంది. ఈ బోనస్ కూడా ఏదైతున్నదో రెండు ఉన్నాయి ఇందులో. ఒకటి రైతుకు ప్రోత్సాహం, రెండోది పీడిఎస్ రైస్ ఏదైతుందో పక్కదారి పట్టకుండా, రీసైక్లింగ్ కాకుండా వినియోగదారునికి లబ్ధి ఒనగూర్చబడే విధంగా ఉండాలని చెప్పారంటే సన్న రకాలను మనం ప్రోత్సహింపచేయాలనే భావనతో ఏదైతుందో మొదటి విడతగా ఖరీఫ్ ఏదైతుందో, మొదటి విడతగా ఏదైతుందో సాధారణ ఖరీఫ్లో సన్న రకాలు ఎక్కువ సాగు చేస్తారు కాబట్టి మొదటి విడతగా ఖరీఫ్లో ఏదైతుందో మీకు నేను సన్న రకాలకు నేను బోనస్ ఇస్తానని చెప్పాను. నిర్ణయింప చేయడం జరగాలి. స్వామినాథన్ కమిషన్ నివేదిక సూచనలకు అనుగుణంగా ఈసారైతే కేంద్ర ప్రభుత్వం స్వామినాథన్ గారికి భారత రత్న ప్రకటించింది, కానీ వారి సూచనలు మాత్రం పరిగణలోకి తీసుకోవటం లేదు. అంటే వీళ్ళు కనీసం 3000 వస్తేనే కానీ గిట్టుబాటు కాని పరిస్థితులలో రైతాంగాన్ని కొంత కొంత ఊరట కలిగించాలనే భావనతో ఏదైతుందో ఇలా ప్రస్తుతం ఉన్న మద్దతు ధర 2200కు 500 రూపాయలు అదనంగా బోనస్ ఇవ్వాలని చెప్పని కాంగ్రెస్ పార్టీ సంకల్పించింది. ఏదైతే 500 రూపాయలు బోనస్ ఇవ్వాలని సంకల్పిస్తే ప్రతిపక్ష పార్టీలు అసలు కాంగ్రెస్ పార్టీ బోనస్ ఇస్తుందా, ఏడికెళ్ళి ఇస్తుంది, ఎట్లు ఇస్తుంది, మీకు తెలియదు కాదు. వాళ్ళు ఎన్నికలు ఏమేమి మాట్లాడినో చెప్పంటున్నాను. రుణమాఫీకి సంబంధించి కూడా ఇవాళ గత 5 సంవత్సరాలు మీకు 2018కి వెళ్ళి 23, 24 వరకు, 23 చివరి వరకు ఏదైతే ఉన్నదో 5 సంవత్సరాల కాలంలో కనీసం 5 సంవత్సరాల కాలంలో కూడా పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయడం జరగలేదు. 5 సంవత్సరాల కాలంలో పూర్తి స్థాయిలో రుణమాఫీ కూడా చేయడం జరగలేదు. Right to Education Act, Right to Education Act, ఈ మూడు ప్రధానంగా. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ పక్కన పెట్టండి, అది పారదర్శకత, అది పారదర్శకత, అవినీతిని నిలువరింపజేయబడే విధంగా ఏదైతుందో, పారదర్శకత ప్రతీకగా ఏదైతుందో రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ తెచ్చి నాలుగు చట్టాలు తెచ్చినా మేము. నువ్వేం తెచ్చినావు? 10 ఏళ్ళు ఒక్క చట్టం చెప్పు. నీ అవ్వ ఓటు ఎవడత్తాడో పోనీ ఎవడన్నా గెలవనే కానీ వాడికి ఏదైతుందో నేను ఎన్నికలు ఎట్లా గెలవాలని తాపత్రయం తప్ప ప్రజలకు ఎట్లా సేవ చేయాలని ఒక ఆలోచన లేదు దాని దగ్గర. ఎదురుగా ఏదైతుందో ప్రజలకు ఎట్లా సేవ చేయాలని ఒక ఆలోచన లేదు వాళ్ళ దగ్గర. కాంగ్రెస్ పార్టీ అట్లా కాదు. మేము ఎన్నికలు గెలవాలనే తలంపు ఉన్నప్పటికీ ప్రజల సేవా దృక్పథం ఏ విధంగా ప్రజల సేవ చేయగలుగుతాం, ఒక విధమైన ఒక స్పెసిఫైడ్ ఎకనామిక్ ప్రోగ్రామ్తో, స్పెసిఫైడ్ ఎకనామిక్ ప్రోగ్రామ్తో, ఒక ఆర్థిక ప్రణాళికతో మేము ముందుకు పోతాం. కాంగ్రెస్ పార్టీ ఎన్నడూ కూడా చెప్పండి, ఈ దేశంలో కేవలం ఎన్నికలకే పరిమితంగా ఆలోచించిన పార్టీ కాదు ఇది. ఇవాళ జాతీయత మాట్లాడుతున్నారు, ఎక్కడి జాతీయతనే, ఎక్కడి జాతీయత? ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉందా?